మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 డిసెంబర్ మాస ఫలితాలు మనము ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. గత మాసం నవంబర్ నెల అందించినటువంటి మాస ఫలితాలకు విశేష స్పందన లభించింది. చాలా చక్కగా ఆదరించారు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేశారు. అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదే ఉత్సాహంతో ఈ మాసం అన్ని రాసుల వారికి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మేషరాశి. ఈ మేషరాశికి చెప్పాలంటే ఒక విధంగా ఈ మాసం అదృష్టకరంగానే ఉంది. ఎందుకంటే రాశ్యాధిపతి అయినటువంటి అంగారకుడు నాలుగవ ఇంట నీచపడి ఉన్నను, తను దురవస్థను పొంది ఉన్నను, తనను ఈ రాశిని ఇబ్బంది పెడుతున్నటువంటి శనిగ్రహాన్ని నియంత్రించడము విశేషమైనటువంటి యోగంగా చెప్పవచ్చు. ఎందుకంటే మేషరాశి వాళ్లకు శనిగ్రహం లాభంలో ఉన్నా కానీ బాధకాధిపతి. మేషరాశిని మొట్టమొదట ఇబ్బంది పెట్టేటువంటి గ్రహం ఏదైనా ఉందంటే అది శనిగ్రహం మాత్రమే, మేషరాశి అయినా మేష లగ్నమైనా. అందుకే మేషరాశి వాళ్ళకు గతంలో కూడా మనం చెప్పుకున్నాము, ఎక్కువ తిరుగుతూ, ఎక్కువ కష్టపడుతూ, ఎక్కువ మోసపోతూ, ఎక్కువ కష్టపడి తక్కువ ఫలితాన్ని పొందుతున్నటువంటి ఏకైక రాశి మేషరాశి అని చెప్పడం జరిగింది. అప్పుడు కూడా అందరూ వీక్షకులందరూ కూడా చాలా చక్కగా ఆదరించారు. శనిగ్రహం బాధించడమే ఈ రాశిని వాళ్ళు అంత కష్టపడడానికి కారణం. శనిగ్రహాన్ని ఫలితం ఇవ్వడం ఇష్టం ఉండదు. ఆయన బాధకాధిపతిగా వచ్చాడు కాబట్టి ఈ రాశి వాళ్ళని పట్టి పీడించి రాశి రంపాన పెడేస్తాడు. అసలు ఆదాయమే లేకపోయినా వీళ్ళు పనిచేస్తారంటే వీళ్ళకి మించిన వాళ్ళు లేరు చెప్పాలంటే. ఇతరులకే ఉపయోగపడతారంటే అది ఇంకా వీళ్ళు నిజంగా ధన్యజీవులు. మరి ఆ శని ఇప్పుడు లాభంలో ఉండి బాధకాధిపతికి మరింత బలం పెరిగింది. లాభస్థానంలో శని అసురుడు ఆహా ఓహో అని చెప్తారు, అది కరెక్ట్ కాదు. నేను దాన్ని యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే శత్రువుకు బలం పెరిగితే మళ్ళీ మనకేం చేస్తాడు? ఏం చేయడు. ఆయన పేరే బాధకాధిపతి. ఆయన ఎక్కడున్నా బాధించడానికే ఉంటాడు జీవిత పర్యంతము. స్థానాధిపత్యంతో సంబంధం లేదు. బాధకాధిపతి ఎక్కడున్నా బాధిస్తాడు. కాబట్టి ఆ బాధకాధిపతి బారి నుంచి కాపాడటానికి అంగారకులు నాలుగవ స్థానంలో నీచ పట్టినను తనను తన రాశి జాతకులను కాపాడుకుంటున్నాడు. ఇన్ని రోజులు ఎంత బాధ పెట్టాడో అంతకు ప్రతిగా అంతకు వడ్డీతో సహా చెల్లిస్తున్నాడు. శనిగ్రహాన్ని పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకున్నాడు. ఆయన నీచ పట్టాడు కుజుడు, అర్ధాష్టమ కుజుడు, ఇవంతా లేదు. మీ రాశ్యాధిపతి ఎక్కడున్నా ఏ అవస్థలోనా మిమ్మల్ని కాపాడడానికే ప్రయత్నిస్తాడు. అదే గ్రహం యొక్క మనస్తత్వం. ఇది గుర్తుపెట్టుకోండి. స్థానాధిపత్యంతో పని లేదు. మన శత్రువు ఎక్కడున్నా బాధ పెట్టడానికే చూస్తాడు, మన మిత్రుడు ఎక్కడున్నా మనల్ని కాపాడడానికే చూస్తాడు. ఈ సూత్రం ప్రకారం ఆయన నీచపట్టినను అంగారకుడు శనిగ్రహాన్ని కంట్రోల్లో తీసుకున్నాడు. శనిని శనిగ్రహ రెండో ఇండ్లను తీసుకున్నాడు. అష్టమ దృష్టితో కుంభాన్ని, సప్తమ దృష్టితో మకరాన్ని. అదేవిధంగా మరొక రాశి తులారాశిని కూడా నాలుగవ దృష్టితో ఇంకొక శత్రురాశిని తను గట్టిగా నిరోధిస్తున్నాడు. అంటే మేషరాశి వారికి చెప్పాలంటే ఇది ఒక అదృష్టంగా భావించవచ్చు. అదేవిధంగా మేషరాశి వారికి చక్కగా ద్వితీయ స్థానంలో భాగ్యాధిపతి అయినటువంటి గురు గ్రహం ఉండనే ఉంది. గురు కుజుల బలం విశేషంగా ఉన్నటువంటి మాసంగా డిసెంబర్ మాసాన్ని చెప్పొచ్చు. అదేవిధంగా వృశ్చిక రాశిలో రవిగ్రహం పంచమాధిపతి 17వ తారీఖు నుంచి భాగ్యస్థానంలోకి వస్తున్నాడు. మరొక గ్రహం యొక్క అండదండ కూడా దొరికింది. వృశ్చిక రాశిలో ఉన్నంత వరకు కూడా గురుగ్రహం దృష్టితో మరి రవికి బలమే చేకూరింది. మొత్తంగా చూస్తే గురువు, కుజుడు, రవి ఇలా మేషరాశి వారికి 1 by 1 మంచి సపోర్ట్ అయితే దొరుకుతుంది ఈ మాసం. చంద్రబలం పెరుగుతూ తరుగుతూ ఉంటుంది. చంద్రబలం నేను ప్రాముఖ్యంగా తీసుకోవడం లేదు, అందరూ చంద్రుడి నుంచి చూస్తారు. కానీ చంద్రబలం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ప్రధాన గ్రహాలు నేను ప్రామాణికంగా తీసుకుని వారి మాసఫలాలు చెప్తున్నాను. కాబట్టి శనిని నియంత్రించడం మీకు అదృష్టం. మీరు ఏమైనా చేసుకోవచ్చు. ఇది ఏమి చేయొచ్చు అంటే ఏదైనా నేను అన్నానంటే మీరు నగలు కొనచ్చు, రియల్ ఎస్టేట్ చేయొచ్చు, మీరు ఆర్థిక లావాదేవీలు ఏదైనా జరుపుకోవచ్చు, వాహనం కొనచ్చు, వస్త్రాలు కొనచ్చు, శుభకార్యాలు చేసుకోవచ్చు. అంటే మీ రాశికి అత్యధిక గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు ఫలానా ఫలానా ఏం లేదు, మనకు టైం వచ్చింది, మనం ఏమైనా మనకి మీకు తక్షణం చేసుకోవాల్సిన పనులన్నీ మీరు చేసుకోవచ్చు ధైర్యంగా. ఈ టైంలో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుంటామన్నట్లుగా మీరు చక్కగా అన్ని కార్యక్రమాలు చక్కదిద్దుకోండి. త్వరలో కొద్ది రోజుల తర్వాత మరి కుజుడు కూడా స్థాన మార్పు జరిగినప్పుడు ఇంత శక్తివంతంగా ఫలితాలు ఉండకపోవచ్చు. ఇప్పుడు మనకు అవకాశం ఉన్నప్పుడే వీటిని మనం అందిపుచ్చుకోవాలి. కాబట్టి బుధుడు వృశ్చికంలో ఉన్నాడు. వృశ్చికంలో ఉన్న బుధుని కూడా గురుగ్రహం నియంత్రిస్తూ ఉంది. అంటే ఈ మేషరాశికి పాపగ్రహాలైనటువంటి బుధుడు, శుక్రుడు, రాహువు, శని వీళ్ళందరూ కూడా బలహీనులైపోయారు. కాబట్టి ఈ రాశికి ఉపయోగాన్ని కలిగించేటువంటి, రాజయోగాన్ని ఇచ్చేటువంటి గురువు, కుజుడు, రవి అలాగే కేతువు బలంగా ఉన్నారనమాట. అంటే రాశికి మెజారిటీ ప్లానెట్స్, రాశికి ఉపయోగపడేటువంటి ప్లానెట్స్ శక్తివంతంగా ఉన్నప్పుడు మీరు ఏమైనా చేసుకోవచ్చు. మీ మీ అవసరాలు ఏమైతే ఉన్నాయో ముఖ్యమైనటువంటివి, ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార ప్రయత్నాలు, పెట్టుబడులు, మరి ఏమైనా కూడా మీరు ధైర్యంగా చేసుకోవచ్చు. అటనే మరి టూ మచ్గా వెళ్ళకండి, అటనే తగ్గించి పోకండి. మీ స్థాయికి తగినట్టు మీ ప్రయత్నాలు మీరు చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. కాబట్టి ఈ మాసం మరిన్ని ముఖ్యమైన ప్రయోజనాలు మీకు కలగాలంటే వ్యయంలో ఉన్నటువంటి రాహువు, వ్యయంలో రాహువు ఉన్నాడంటే సముద్రంలో ఉన్నాడు అతను, అంటే మీనరాశిలో ఉన్నాడు. అతన్ని కుజుడు కానీ గురువు కానీ నియంత్రించడం లేదు. మీకు ఒక విధంగా నిద్ర లేని రాత్రులు, అంటే కలత నిద్ర ఉంటుంది. రాహువు మేషరాశికి రాజయోగ కారకుడు కాదు.
అతను చాలా శక్తివంతమైనటువంటి గ్రహము. సూర్యుణ్ణి చంద్రుణ్ణి నిరోధించేస్తాడు. సాక్షాత్ శ్రీ మహావిష్ణువునే అతను ఏమార్చాడు, ఏమార్చి అమృతమే తాగేశాడు. అంత నిష్ణాతుడు రాహు. ఆయన మీకు నిద్రాస్థానమైనటువంటి 12వ స్థానంలో ఉన్నాడు కాబట్టి సరైన నిద్ర ఉండదు. నిద్ర ఉండకపోతే సరైనటువంటి జీర్ణ క్రియ జరగదు, జరగకపోతే సరైనటువంటి శక్తి పుట్టదు. కాబట్టి రాహువుని నియంత్రించడానికి ఒకటే చక్కటి మార్గము, ముల్లంగి దానం మీరు ఇవ్వచ్చు. ఏదైనా అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్న ప్రదేశాల్లో ముల్లంగి ఇవ్వచ్చు, పొట్లకాయలు ఇవ్వచ్చు, నూడిల్స్ ఇవ్వచ్చు. అదేవిధంగా పరోటాలు. పరోటాలు అంటే ఏంది? పాములాగా చుట్టుకుంటుంది ఆహారం, అది లాగితే కూడా సాగుతుంది పాములాగానే. ఆ పరోటాలు కూడా ఎవరైనా అనాథలకు, భిక్షగాళ్లకు ఇవ్వచ్చు. అనాథలకు మరి భిక్షగాళ్లకు కీటక సన్యాసులు కొంతమంది ఉంటారు, కాషాయం కట్టుకుంటారు, ఒక పూట దొరికి రెండు పూటలు దొరకకుండా ఉంటారు. వాళ్ళంతా కూడా రాహుకేతు ప్రభావాలతో అలాంటి పరిస్థితులు జీవనాన్ని గడుపుతూ ఉంటారు. వాళ్ళకి ఇవ్వడం వల్ల, వాళ్ళ దాన్ని తినడం వల్ల ఈ రాహు సర్పగ్రహ ప్రభావం తగ్గిపోతుంది. ఇది మీకు చాలా చక్కటి పరిహారం. అదేవిధంగా మేషరాశి వారికి నేను ఈ వీడియో ఈ మాస ఫలితాల్లో జీవిత పర్యంతము ఉపయోగం జరిగేటువంటి మరొక పరిహారం చెప్తాను. ఇది మాస ఫలితానికి సంబంధించి. రాహు ఏ గ్రహానికి చిక్కలేదు ఇక్కడ, రవికి కానీ, గురుడికి కానీ, కుజుడికి కానీ. జీవిత పర్యంతం మీరేం చేసుకోవచ్చు అంటే మీ యొక్క ధనస్థానమైనటువంటి వృషభ రాశిని బలపరచడం వల్ల డబ్బు రావడానికి బలం పెరుగుతుంది. వృషభ రాశి అంటేనే, వృషభం అంటే ఏంది? నందీశ్వరుడు, ఎద్దు. అంటే మీరు గోసేవ చేసుకుంటా ఉంటే మీకు డబ్బులు వస్తూ ఉంటుంది. గోసేవ విశేషంగా మేషరాశి వాళ్ళు చేసుకోవాల్సిందే. ఎందుకంటే ధనస్థానమే, తర్వాత స్థానమే ధనస్థానం, ధనస్థానమే వృషభం, వృషభం అంటే ఎద్దు. శివాలయానికి వెళ్తే నందీశ్వరుడికే పూజలు చేయండి, నందీశ్వరుడికే నైవేద్యాలు పెట్టండి, నందీశ్వరుడికి కోరికలు చెప్పండి, ఆయనకే పువ్వులు పెట్టండి, అరటి పండ్లతో ఒక మాల చేసి అద్భుతంగా ఆయన మెడలో వేయండి, నమస్కరించుకోండి. ఆయన పరమానంద భరితుడవుతాడు. ఆయన పరమశివుడి యొక్క వాహనము, వాహన సేవ అద్భుతంగా చేసిన వాళ్ళు అవుతారు. పరమేశ్వర అనుగ్రహం కూడా మామూలుగా మీరు పరమేశ్వరుని కోరితే ఎంత ఫలితం వస్తుందో అంతకు 10 రెట్లు 100 రెట్లు మీకు ఫలితం వస్తుంది. ఇది మీ రాశి వృషభ రాశి, మీకు ధనస్థానంలో వృషభ రాశి కాబట్టి డబ్బులు వస్తుంది. అంటే మీకు కావాల్సినటువంటి దారులు ఏర్పడతాయి. ఇది మీరు జీవిత పర్యంతం చేసుకోవచ్చు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, కాలసర్ప దోషము, ఇంకేదో పునరపు దోషాలు ఏదున్నా సరే ఆ వాటితో మీకు పని లేదు. మీరు ఎప్పుడు కానీ గోసేవ, ఎక్కడ గోశాలకు వెళ్ళినా పశుగ్రాసానికి డబ్బులు కట్టండి, గోమాత నందీశ్వరుడు సేవ విశేషంగా చేసుకోండి. పశుగ్రాసానికి డబ్బులు రిసిప్ట్ మీ పేరుతో తీసుకున్న వెంటనే మీకు సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు నిలయమై ఉంటారు. ఇంతకన్నా మించిన పరిహారం మీకు ఎక్కడా దొరకదు. లక్షణంగా చేసుకోండి. కోటి యజ్ఞ ఫలం మీకు లభిస్తుంది. స్వస్తి.